గిరి ప్రదక్షిణ పర్వదినాన్ని పురస్కరించుకొని విశాఖలోని 14వ వార్డులోని ఇటు టీడీపీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా కూడా ప్రసాద వితరణ, అంతేకాకుండా మెడిసిన్స్ కూడా వితరణ చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు వచ్చి తన చేతుల మీదుగా కూడా వస్తున్న భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ కూడా చేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమం 14 వార్డులోని ఏదైతే ఎమ్మెల్యే గారి ఆఫీస్ పక్కన నిర్వహించడం ఎంతో ఏ విధంగా అనిపిస్తుంది? వచ్చిన గిరి ప్రదక్షిణ భక్తులుగా ఆయన ఏం చెప్తున్నారు, ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ సంవత్సరం ఎలక్షన్లో గెలుపొందారు, ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణ చాలా చక్కగా ఎక్కడ ఎటువంటి పొరపాట్లు తావు లేకుండా జరుగుతుంది. ఎంత ఏర్పాట్లు ఏ విధంగా సాధ్యమయ్యాయి? 14వ వార్డు టీడీపీ కార్యకర్తలు ఈ కార్యక్రమం చేయడం పట్ల మీ అభిప్రాయం?
లేదు, ఈ గిరి ప్రదక్షిణ ఇది మహోన్నతమైన కార్యక్రమము. ప్రజలు అట్లాగే ఎంతోమంది భక్తులు, లక్షలాది మంది భక్తులు స్వామివారి దర్శనార్థము జోళ్ళు కూడా లేసుకోకుండా ఇన్ని కిలోమీటర్లు నడిచి భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నప్పుడు ప్రతి చోట కూడా మొత్తం విశాఖపట్నంలో ఈ రూట్లో ఉన్న ప్రతి ఒక్క వార్డులోని కూడా తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, బీజేపీ, టీడీపీ, జనసేన, అట్లాగే స్వచ్ఛంద సంస్థలు వారందరూ కూడా వచ్చి వారికి తోచిన విధంగా వారికి భక్తులకి సహాయం చేసేదానికి పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అట్లాగే నార్త్ నియోజకవర్గంలో మా వార్డు ఇక్కడ 14వ వార్డు, ఇక్కడ టీడీపీ నాయకులు వారు కూడా ప్రత్యేకమైన కౌంటర్ పెట్టడం జరిగింది. అట్లాగే మేము కూడా ఒక పెద్ద కౌంటరు అన్ని విధాలుగా ప్రజలకి అంటే భక్తులకి కన్వీనియంట్గా ఉండేటట్టు పెద్ద ఎత్తున కొన్ని వేలాది వాటర్ బాటిల్స్, అట్లాగే ఇక్కడ చిరు తిళ్ళు అవన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఏదైనా మొత్తం మీద ఓవరాల్గా రాష్ట్ర యంత్రాంగము అట్లాగే ఇక్కడ జిల్లా యంత్రాంగము మంచిగా అన్ని ఏర్పాట్లు చేపట్టడం జరిగింది. అట్లాగే మన ప్రకృతి కూడా చాలా సహకరిస్తుంది. నిన్నటి వరకు ఇవాళ ఉదయం వరకు వర్షం ఉండి ఉదయం నుంచి కూడా తెరిపించి భక్తులకి ఎక్కడ అసౌకర్యం లేనటువంటి విధంగా చాలా అద్భుతంగా జరుగుతుంది. నిజంగా స్వామివారి దయ ఈ భక్తులందరిపైన ఉండి ఆంధ్ర రాష్ట్రం పైన కూడా ఉండి నాశనం అయిపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ మంచిగా పురోభివృద్ధికి దారి తీసే విధంగా అందరికీ కూడా జరగాలి, అట్లాగే మంచి జరగాలి అని భగవంతుని నేను కోరుకుంటున్నాను.
సార్, గతంలో చూసుకున్నాం ఇటు simhachalam దేవస్థానం అధికారులు కానీ, ఇటు పోలీస్ యంత్రాంగం కానీ, అటు గిరి ప్రదక్షిణ కానీ, అంతేకాకుండా చందనోత్సవంలో కానీ అనేక అల్లర్లు, తొక్కిసలాటలు జరగడం, ఎక్కడ కూడా సరిగ్గా మొత్తం ఎటువంటి సౌకర్యాలు కల్పించలేదు ఇటు జీవీఎంసీ సహా అని అనేక మంది భక్తులు ఆరోపించారు. అయితే ఈ సంవత్సరం ఎక్కడా కూడా అటువంటి వాటికి తావు లేకుండా చేస్తున్నారు. అంటే అధికారులతో సమన్వయం చేస్తూ ఈ విధంగా చేస్తున్నారా? ఏ విధంగా చెప్పుకోవాలి ఇంత చక్కగా జరుగుతుంది?
ఇప్పుడు ఎప్పుడైతే పొలిటీషియన్స్ ఇంటర్ఫీరెన్స్ ఉండదో అప్పుడంతా బాగా జరుగుతుంది. ఎందుకంటే అధికారులకి లాస్ట్ టైం చాలా అద్భుతంగా జరిగింది. అంటే మొన్న చందనోత్సవం టైంలో కూడా చాలా బాగా చేశారు. తర్వాత మరి కూడా ఈ పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ లేకుండా వారికి కొంత స్వాతంత్రం ఇచ్చి చేస్తే డెఫినెట్గా బాగుంటుంది. ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రకారము ఫాలో అవుతారు. ఈసారి ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బందులు ఉండకుండా ఉంటుంది అనేది మా యొక్క విశ్వాసం.
అది ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ఇటు యంత్రాంగం అంతా కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు చేసిందంటూ చెప్తున్నారు. అంతేకాకుండా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అధికారులు స్వచ్ఛందంగా నిర్ణయాలు తీసుకున్నట్టయితే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగదు. గతంలోనే ఈ విధంగా పొలిటికల్ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల గతంలో అనేక తొక్కిసలాటలు కానీ అబాస్పాలు అవడం కూడా జరిగింది. అంతేగాని ఎంతో పుణ్యకార్యమైనటువంటి ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో అందరూ నిర్వహించి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలంటూ విష్ణుకుమార్ రాజు గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.